మొన్న ఎప్పుడో జగనన్నయ్య మాట్లాడాడు, మేము దేశం దాటి వెళ్ళిపోయినా సరే తీసుకొచ్చి మరీ శిక్షిస్తాం, దేశం కాదు మేము ఊరు కూడా దాటనివ్వం. ఎందుకంటే మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన అన్యాయాలకి, మీరు చేసిన ద్రోహాలకి శిక్ష మీరు ఖచ్చితంగా అనిపించాలి, అది కూడా చట్టబద్ధంగా. మా పాలసీ అదే, మేము మీలాగా దౌర్జన్యాలు దాడులు చెయ్యం. దానిలో భాగంగానే KODALI NANI మా గురువు గారు రాష్ట్రాన్నో దేశాన్నో వదిలి పారిపోవాలని చూస్తున్నారు కాబట్టి లుకౌట్ నోటీసులు హోంశాఖ జారీ చేయడం జరిగింది. మా గురువు గారిని ఎక్కడికి అయా సదరు ఈ వ్యక్తి వెళ్ళిపోకూడదు, రాష్ట్రాన్ని దేశాన్ని దాటి వెళ్ళకూడదు, ఈ వ్యక్తి అనేక నేరాలకు పాల్పడ్డారు కాబట్టి ఆ వ్యక్తిని మీరు పట్టుకుని మాకు అప్పచెప్పండి. ఆ నోటీస్ సారాంశం అన్నమాట. అదే కాకుండా తెలుగు తమ్ముళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం అభిమానులు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ ఒకటే ప్రశ్న ఒకటే అడుగుతున్నారు, ఎలా గురువుగారు మీరు ఎలా వెళ్ళిపోతారు, వెళ్ళిపోతే ఇక్కడ మీరు చేసిన అన్యాయాలకి శిక్ష ఎవడు అనుభవిస్తాడు, నీ అమ్మ మొగుడు అనుభవిస్తాడా అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అడగాలని ఉంది. కానీ ఈ అమ్మ మొగుడు అనే మాట వాడడం సబబు కాదు కాబట్టి, అది మా పార్టీ సిద్ధాంతం కాదు కాబట్టి ఆ మాట వాడకుండా మేము మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాం. గురువుగారు, గుడివాడ నియోజకవర్గాన్ని తూట్లు పొడిచి 200 కోట్ల రూపాయలు పైచిలుకు భూమాతను పొడిచి పొడిచి తినేసావు కదా, దానికి సంబంధించి శిక్ష ఎవరు అనుభవిస్తారు? మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు గారి పార్టీ ఆఫీస్ మీద పెట్రోల్తో దాడి చేసావు, దానికి శిక్ష ఎవడు అనుభవిస్తాడు? అదేవిధంగా వాలంటీర్లు బెదిరించి మరి రాజీనామాలు చేయించావు, దాని శిక్ష ఎవరు అనిపిస్తాడు? ఇవన్నిటికంటే దారుణంగా దేవుడు భూమిని కూడా అమ్ముకుని తిన్నావు కదా, దానికి సంబంధించిన శిక్ష ఎవరు అనిపిస్తారు గురువుగారు? ఇవన్నీ అనుభవించాలి కదా. అందుకని మా గురువుగారిని ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఏ ఊర్లోనైనా సరే చూస్తే వెంటనే ఏపీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా కోరుతూ.